Akkineni నటవారసుడిగా ఎంట్రీ ఇచ్చారు నాగచైతన్య. తాత తండ్రి వారసత్వాన్ని నాగచైతన్య కొనసాగిస్తారని అభిమానులంతా భావించారు. అయితే నాగచైతన్య హీరోగా నిలబడడానికి నానా తంటాలు పడుతున్నారు. నాగచైతన్య ఇప్పటి వరకు చాలా సినిమాల్లో నటించారు. కానీ హిట్ కొట్టింది మాత్రం చాలా తక్కువే అని చెప్పాలి. చైతన్య కెరీర్లో ఇప్పటి వరకు బ్లాక్ బస్టర్ హిట్ ఒకటి కూడా లేదు. హిట్ కొట్టిన సినిమాల్లో కూడా స్టోరీ పరంగాను హీరోయిన్ పరంగాను హిట్ అయినవే. ఇక నాగచైతన్య వ్యక్తిగత జీవితం కూడా అంత గొప్పగా ఏం లేదు. ఇక సమంతతో విడాకుల తర్వాత నాగచైతన్య సీక్రెట్గా శోభిత ధూళిపాలతో రిలేషన్ మెయింటైన్ చేశారు. ఇటీవలే వీరి నిశ్చితార్థం కూడా జరిగింది. త్వరలోనే వీరిద్దరూ పెళ్లితో ఒకటవబోతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా నాగచైతన్య సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. పైకి సైలెంట్గా కనపడే నాగచైతన్యకి ఓ అలవాటు ఉందంట. ఇక అందుకే ఆయన్ను కొందరు దూరం పెడతారని రూమర్ వైరల్ అవుతుంది. ఇక ఈ అలవాటుతోనే సమంత తనని దూరం పెట్టిందని కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఇక నాగచైతన్య మనసు బాగా హర్ట్ అయినప్పుడు, ఎక్కువ సంతోషం వచ్చినా బాధ వచ్చినా తను మందు తాగుతారంట. అంతేకాకుండా ఎవరు లేని ప్రదేశంలో కూర్చొని మందు తాగి గట్టిగా అరుస్తారంట. ఇక ఆ బాధని ఎవరికైనా ఫోన్ చేసి చెప్పుకొని వారిపై ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఎమోషనల్ అవుతారంట. ఈ మూమెంట్లో తన నోటికొచ్చినట్టు మాట్లాడతారంట. ప్రస్తుతానికి ఇందులో నిజమెంతుందో తెలియదు, కానీ ఈ వార్త వైరల్ అవుతుంది. Thanks for watching.